నమస్కారం. జై భీమ్, జై కొమరం భీమ్, జై ఆదివాసీ, జై ఉపాధ్యాయ మరియు పట్టభద్రుల ఓటరు మహాశయులకు మీ అందరికీ మరి దండం పెడుతూ మీ అందరూ కూడా ఓటేయాలని చెప్పేసి మీ అందరినీ కోరుకుంటూ నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, మనవి చేస్తూ ఉన్నా. ఎందుకంటే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కానీ కేంద్ర ప్రభుత్వం కానీ అదేవిధంగా జిల్లాలో మొదటి మొదటి అక్షరం ఆదిలాబాద్ జిల్లా, వెనుకబడిన జిల్లా అంటాం. మరి ఆదిలాబాద్ జిల్లాలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఉన్నారు. ఇప్పటి వరకు కూడా ఒక ఆదిలాబాద్ సంబంధించినటువంటి మినిస్టర్ మాత్రం లేడు. మరి మన దగ్గర ఎమ్మెల్యే లేరా? అసలు జిల్లా మన జిల్లా పైన ప్రేమ లేదా? ఇదొక అంశం అయితే, రెండో అంశం, గతంలో అనేక మంది ఎమ్మెల్సీగా, పట్టభద్రుల ఎమ్మెల్సీగా, అట్లాగనే ఉపాధ్యాయ ఎమ్మెల్సీగా గెలిచి నిమ్మకు నీరెత్తినట్టుగా వారి సంపాదన ధ్యేయంగా వారి ఆస్తులను సంపాదించుకోవడం కొరకు, అంటే ఎక్కడ పెడితే గొంగడు అక్కడే ఉన్నట్టుగా వాళ్ళ వాళ్ళ స్వప్రయోజనాల కొరకే ఉన్నారు తప్ప ఏ రోజు కూడా ఉద్యోగుల సమస్యలు కానీ నిరుద్యోగ సమస్యలు కానీ ఒక కొత్త పరిశ్రమలు ఏర్పాటు చేసి వేలాది లక్షలాది మందికి ఉపాధి కల్పించేటువంటిది కానీ ఇప్పటి వరకు ఈ సమస్యల మీద ఏ ఎమ్మెల్సీలు కానీ ఏవో ఎమ్మెల్యే కానీ ఎంపీ కూడా మాట్లాడేటువంటి పరిస్థితి మన దగ్గర లేదు. కానీ గెలిచే వరకు ఓట్లు వచ్చినప్పుడు మీకు అది చేస్తాం, ఇది చేస్తామని, దండం పెడతామని, కాళ్ళు మొక్కుతామని చెప్పేసి మన దగ్గరికి వచ్చి అనేక వాగ్దానాలు చేసి ఆ వాగ్దానాల్ని మనం చెత్తబుట్లు ఎట్లా పడేస్తాం ఆ విధంగా పడేసి మనం వాళ్ళ వెంట తిరగడం తప్ప మన సమస్యను పరిష్కారం చేయలేం. కానీ మేము గత దాదాపు ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల నుండి విద్యార్థి, యువజన, ఉపాధ్యాయ, ఉద్యోగ, రైతు, కార్మిక అనేక సమస్యల మీద పోరాటం చేస్తూ కొట్లాడుతూ మన సమస్యల పరిష్కారం కొరకు నిరంతరం మేము కృషి చేస్తూ ఉన్నాం. ఈరోజు విద్యారంగ సమస్యల మీద కానీ, అట్లాగనే హాస్టల్ సమస్యల మీద కానీ, అట్లాగనే గురుకుల సమస్యల మీద కానీ, రెక్రియేషన్ సమస్యల మీద కానీ, ఉపాధ్యాయుల సమస్యల మీద కానీ, నిరుద్యోగ సమస్యల మీద కానీ ప్రతి అంశం మీద మాకు అవగాహన ఉంది. వాళ్ళ సమస్యలు ఏంటివి, వాళ్ళు ఎట్లా ఉన్నారు, వాళ్ళ స్థితిగతులు ఏంటి అనేది మాకు అవగాహన ఉంది. కాబట్టి మీ సమస్యలు పరిష్కారం చేయడం కొరకే మరి ఏమీ లేనప్పుడే ఇంతగానం కార్యక్రమాలు పోరాటం చేసి సమ సాధించుకున్న సందర్భంలో మరి మీరు వేసేటువంటి ఒక ఓటు ఈ ఆరు సంవత్సరాల్లో మీ భవిష్యత్తును మార్పు తీసుకురావడానికి, భవిష్యత్తు మారడానికి, ఒక కొత్త పరిశ్రమలు ఏర్పాటు చేయడానికి. అందుకే మేము ఇటు ఉపాధ్యాయ ఎమ్మెల్సీగా గవ్వల లక్ష్మి, అట్లాగనే పట్టభద్రుల ఎమ్మెల్సీగా గవ్వల శ్రీకాంత్గా నేను నేను పోటీలో ఎమ్మెల్సీగా అభ్యర్థిగా మన మెదక్, కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్ పట్టభద్రుల ఎమ్మెల్సీగా, అట్లాగనే టీ ఉపాధ్యాయ ఎమ్మెల్సీగా నిలబడడం అనేది జరిగింది. కాబట్టి మీరు దయచేసి ప్రలోభాలకు గురై ఏదో చేస్తారని, ఏదో ఇస్తారని, ఇంకేదో కావాలని చెప్పేసి అనేక రకాలుగా మన దగ్గరికి ఏదో విద్యావేత్తలుగా లేదా వ్యాపారవేత్తలుగా ఏదో పేరు చెప్పుకుంటూ ఏదేదో చేస్తామని చెప్పేసి వస్తూ ఉన్నారు. ఈరోజు వాళ్ళ కార్పొరేట్ స్కూల్ కానీ, కార్పొరేట్ కాలేజీలు కానీ, అదేవిధంగా విద్యా సంస్థలని, వాళ్ళ వ్యాపారాలని ఈ జిల్లాలలో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ఏర్పాటు చేసుకొని లక్షల కోట్ల రూపాయలు సంపాదించుకోవడానికి, వాళ్ళ వ్యాపారాన్ని మరింత పెంచుకోవడానికి వస్తున్నారు తప్ప మన నిరుద్యోగ సమస్యలు కానీ, ఉద్యోగుల సమస్యలు కానీ, ఉపాధ్యాయ సమస్యలు కానీ ఎవ్వరి సమస్యలు పరిష్కరించడం కాదని చెప్పేసి మేము మనం చేస్తాము. ప్రధాన పార్టీతో వచ్చినటువంటి వాళ్ళు ప్రతి ఒక్కరు మీరు ఆలోచించండి, వాళ్ళ స్థితిగతులు ఆలోచించండి, వాళ్ళ వాళ్ళు చేసినటువంటి ఏమైనా మనకు లబ్ధి చేసిన కూర్చున్నటువంటి ఏదైనా ఉన్నాయా మీరు ఆలోచించండి. అట్లాగనే ఈరోజు కానీ గతంలో కానీ వాళ్ళ విద్యా సంస్థల్లో ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు ప్రతి ఒక్కరు చదువుతూ ఉంటే వాళ్ళ ముక్కు వెండి వాళ్ళ తల్లిదండ్రులది రక్తాన్ని పీల్చి జనిగల్లాగా పీల్చి పిప్పి చేసి తాగినటువంటి రక్తాన్ని తాగినటువంటి వాళ్ళు ఈ రోజు మనకేదో చేస్తామని మీకేదో చేస్తామని వస్తున్నారు. కాబట్టి మీరు అది ఆలోచించాలి. మీరు ఆలోచించి మాకు ఖచ్చితంగా మొదటి ప్రాధాన్యత ఓటు మరి పట్టభద్రుల ఎమ్మెల్సీకి గవ్వల శ్రీకాంత్ అనేవాడు నాకు ఐదవ నంబర్ మీద ఓటేయాలని, అదేవిధంగా ఉపాధ్యాయ ఎమ్మెల్సీగా ఉన్నటువంటిది మూడో నంబర్ గవ్వల లక్ష్మి గారి గారిని గెలిపించాలని చెప్పేసి మిమ్మల్ని ప్రాధేయపడతాను, రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. మీరు మీ భవిష్యత్తును నాశనం చేసుకోకుండా, వేరే రకంగా ఆలోచించకుండా, రేపు ఇప్పటి వరకు మీకు ఏం చేయలేదు, రేపు భవిష్యత్తులో అన్ని రకాలుగా చేదోడుగా వాదోడుగా మీ ఇంట్లో మనిషిగా, మీ ఇంట్లో వ్యక్తిగా ఉండి మీ సమస్యలు ఖచ్చితంగా పరిష్కారం చేస్తామని చెప్పేసి, ఒకవేళ నన్ను గెలిపిస్తే, అధిక ప్రాధాన్యత ఇచ్చి అధిక మెజార్టీతో గెలిపిస్తే కొత్త కొత్త పరిశ్రమలు ఏర్పాటు చేసి అలా వేలాది మందికి, లక్షలాది మందికి ఉపాధి కల్పించడానికి శాశ్వతంగా కృషి చేస్తా. ఒకవేళ గింట నా హామీ గింట నేను నెరవేర్చకపోతే మీరు ఎప్పుడు రాజీనామా చేయమన్నా నేను రాజీనామా సిద్ధంగా ఉన్నానని చెప్పేసి మనవి చేస్తా ఉన్నాను.